Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే ఈ Nellore జుడిపి సూడి గొర్రెలు అలాగే పిల్లలు అనేవి ఉన్నాయి. ఇవి అమ్మాలనుకుంటున్నారు, కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ మనకు టైటిల్ దగ్గర స్క్రీన్ మీద నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో వీడియో ఖచ్చితంగా 2 నిమిషాలు ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్ అనేవి ఉండాలా. అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదంటే అప్లోడ్ చేయడం కుదరదు. ఈ రకంగా చాలా వీడియోస్ వచ్చి ఆగిపోయి ఉన్నాయి. మీరు వీడియోలు నీట్గా ఉంటేనే అప్లోడ్ చేస్తాను, లేదంటే అప్లోడ్ చేయడం కుదరదండి. అది అర్థం చేసుకునేసి మీరు వీడియోస్ అనేటివి పంపించండి. ఇకపోతే ఇది వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా రాపూర్ దగ్గర రావిగుంటపల్లి గ్రామం నుంచి ఈ 44 Nellore జుడిపి సూడి గొర్రెలు అన్నట్టు ఉన్నాయి. దీంట్లో 10 పిల్లలు ఉన్నాయండి. 44 గొర్రెలకి 10 పిల్లలు అన్నట్టున్నాయి. కట్ట చిన్నదే ఉంది, బేరం దగ్గరలో ఉంది. బేరం చేసుకుంటే తెగిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. సో బేరం చెప్పిన కాడికైతే ఫైనల్ కాదు, బేరం చేసే అవకాశం ఉంది. ఈ కట్ట విషయానికి వస్తే ఎక్కువ చెప్పి తక్కువ దించడం అంటే కూడా మనం ఎంతలో ఇవ్వాలనుకుంటున్నాం అంతలోనే అనేసి బేరం నీట్గా చెప్పినారు. ఒక 1000 ఆ లోపల అనేది బేరం ఉంటుంది అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. ఈ 44 గొర్రెలు 10 పిల్లలు వచ్చేసి జత ధర 26,500గా చెప్తున్నారండి. 26,500 అనేది పెయిర్ బేరం చెప్పినారు. బేరం చేసే అవకాశం ఉంటుంది. మీరు దగ్గరకు వచ్చి గొర్రెలను చూసుకునేసి బేరాలు అనేటివి చేసుకోవచ్చు. ఉండేటివి 44 ఉన్నాయి, ఆ 44 కూడా నీట్గా ఉన్నాయి అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ దగ్గరకు వచ్చి గొర్రెలను చూసుకున్నాక బేరం అనేది చేయండి. జత ధర 26,500గా బేరం అనేది చెప్పినారు. అడ్రస్ ఇంకోసారి చెప్తాను. ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా రాపూర్ మండలం రావిగుంటపల్లి విలేజ్ నుంచి ఈ 10 పిల్లలు కనిపిస్తున్నాయి. 44 గొర్రెలు మనకు ఇప్పుడు బయటకు ఒక్కొక్కటిగా వస్తున్నాయి, అవి చూడొచ్చు మీరు వరుసగా. సో ఈ 10 పిల్లలు 44 గొర్రెలు వచ్చేసి 2 గొర్రెలు 26,500గా బేరం అనేది చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. పళ్ళు పోయి ఉంటే దాన్ని 1-2 తీసేయడమే. ఆ పళ్ళు పోయిన ముసలి గొర్రె అంటే పళ్ళు పోయిన గొర్రె ఉంటే దాన్ని తీసి బేరం అనేది చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు దగ్గరకు వచ్చాక గొర్రెలను చూసుకుంటే బేరం అనేది ఉంటుంది. ఇది ఫైనల్ అయితే కాదు, 26,500 అనేది బేరం చేసే అవకాశం ఉంది. ఒక మంచి ధరకు ఇది మీకు రావచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ నెంబర్ అయితే మీకు టైటిల్ దగ్గర స్క్రీన్ మీద కనిపిస్తుంది. ఆ నెంబర్.